ఇంకా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా అన్నప్రసాదం స్వీకరించాలంటే రావాలండి. దయచేసి మా మనవి.
అందరికీ నమస్కారం అండి. మేము ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న వైద్యాధికారులు చేస్తున్న నిరసనకి ముఖ్యంగా కారణాలు ఏంటో ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇప్పుడు మాట్లాడుతున్నానండి. ముఖ్యంగా మాకు ఐదే ఐదు డిమాండ్లు ఉన్నాయండి. అవి మాకు నెరవేరక మేము ఇది చేయడం జరుగుతూ ఉంది నిరసన. అదేంటంటే, మొదటిది మీరు ఇచ్చిన GO number 99 sir. GO number 99 దానివల్ల మాకు ఇంతకుముందు ఇచ్చే 30% క్లినికల్ సీట్లు, 50% నాన్ క్లినికల్ సీట్లు రద్దవడం, తగ్గిపోవడం వల్ల, అంటే 30% నుంచి అది 15%కి, అది కూడా కొన్ని బ్రాంచెస్కి, అంటే 6-7 బ్రాంచెస్కి అది లిమిట్ అవ్వడం వల్ల సార్, మేము ఇక్కడ నుంచి ఇంకా ఉన్నత విద్యకి వెళ్ళడానికి అది మాకు అడ్డంకిగా మారింది సార్. సో దానివల్ల మేము ఇలా నిరసన చేయడానికి అందరూ ముందుకు వచ్చాము రాష్ట్ర వ్యాప్తంగా. అదొకటి సార్. ఇంకా రెండోది ఏంటంటే సార్, మాకు ట్రైబల్ అలవెన్స్ సార్. మేము మాతో పాటే జాయిన్ అయిన మా కో మెడికల్ ఆఫీసర్స్కి, మా డాక్టర్స్కి, వాళ్ళు డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో పనిచేయడం చేస్తున్నారు సార్. వాళ్ళకి 30% అందుతుంది అలవెన్స్. బట్ మాకు, మేము ఇంకా లోపలికి వెళ్తున్నప్పటికీ కూడా, అంటే కొన్ని రిమోట్ ఏరియాస్కి మేము వెళ్ళి పనిచేస్తున్నప్పటికీ కూడా మాకు 30% అలవెన్స్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం సార్. అదొకటి. రెండోది సార్, మాకు ఇంక్రిమెంట్ సార్. 2020 బ్యాచ్ స్టార్ట్ అయిన, జాయిన్ అయిన డాక్టర్స్ సార్, నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వలేదు సార్ ఇంకా. అదొకటి సార్. ఇంకోటి, చంద్రన్న సంచార చికిత్స అని చెప్పి ఒక ప్రోగ్రామ్ నడుస్తుంది సార్, 104 బండి. ఆ బండి నుంచి కూడా మేము సర్వీస్ అందిస్తున్నాం సార్. దానికి మాకు నెలకి 4000 అలవెన్స్ ఇస్తామని చెప్పారు సార్. అది సంచార చికిత్స అలవెన్స్, అది కూడా మాకు అందడం లేదు సార్. ఇంకా ఇంకోటి సార్, మాకు ప్రమోషన్స్, అంటే స్టెప్ బై స్టెప్ మేము ప్రమోషన్స్ కూడా మాకు అవకాశం లేకుండా ఉంటుంది సార్. మేము ఏ క్యాడర్లో జాయిన్ అయ్యామో ఆ క్యాడర్లోనే రిటైర్ అయ్యే దురదృష్టకరమైన పరిస్థితి ఏర్పడింది సార్. మాకు మేము ఏదైతే సివిల్ అసిస్టెంట్ సర్జన్ క్యాడర్లో జాయిన్ అయ్యామో అదే క్యాడర్లో రిటైర్ అవ్వడం జరుగుతుంది సార్. అలా కాకుండా టైం బౌండెడ్, అంటే ఒక 4 సంవత్సరాలు చేశాక ఇంకొక క్యాడర్, అట్లా క్యాడర్ వైజ్గా దాని ప్రమోషన్ అనేది ప్రతి డిపార్ట్మెంట్లో ఛానల్ ఉంటుంది సార్. అది కొంచెం మాకు కూడా కలిగించండి సార్. మేము ఇట్లానే ఉండిపోవడం వల్ల ఏ క్యాడర్లో ఉన్నామో అక్కడే రిటైర్ అవుతుంది సార్. ఇవే సార్ మా ప్రధాన డిమాండ్స్.
అలా కాదు సార్, ఇప్పుడు మీరు ఇలా రోడ్డు ఎక్కడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడతారు కదా?
అవును సార్, అదే సార్, మాకంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని లేదు సార్. ప్రజలు బాగుండాలని కోరుకుంటాం సార్. ప్రతిరోజు డ్యూటీకి వెళ్తున్నాము, చేద్దామని మాకు ఉంటుంది సార్. కాకపోతే సార్, మేము ఎంత అడిగినా కానీ మాకు ఈ అన్యాయం జరుగుతుండడంతో ఈ విధంగా ఇలా రావడం జరిగింది సార్. అంతేగాని ప్రజలకు ఇబ్బంది పెట్టాలని అసలు మా ఉద్దేశం కాదు సార్. అట్లా సార్, అందువల్లనే ఈ రోజు ఇలా చేయాల్సి వచ్చింది సార్. ఒక సార్ ఇట్లా కనుక మాకు ఈ 5 డిమాండ్స్ పూర్తిగా మాకు నెరవేరిస్తే మేము ఇంకా చక్కగా ఇంకా బాగా డ్యూటీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
స్వామి, ఇటు పక్క అన్నదాన కార్యక్రమం ఇటు జరుగుతుందండి.
ఇలా కాకుండా ఇంక దీన్ని ఇంకా ఏమి చేయకుండా లేదా ఇంకా తగ్గించడం ఇట్లాంటివి చేస్తే సార్ ఇంకా దీన్ని ఉధృతంగా పైకి తీసుకెళ్లే ఈ స్టెప్స్ మేము తీసుకుంటాం సార్. ఇంకా ఇది జిల్లా లెవెల్లోనే చేస్తున్నాము. బట్ జిల్లా లెవెల్లో కాకుండా మేము విజయవాడలో కూడా వెళ్ళి ఇంకా ఆందోళన అంటే ఎవరిని ఇబ్బంది పెట్టాం సార్.
స్వామి, ఇటు వచ్చేయండి, ఖాళీ ఉంది కదా, మీరు ఎవరైనా వస్తున్నారు, బండి ఉంది కదా, ఇటు పక్క వచ్చేయండి.
బట్ మేము పీస్ఫుల్ ప్రొటెస్ట్ మేము మా అంతటా మేము చేసుకోవడానికి మేము మా అసోసియేషన్ తరఫున మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం సార్.
అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి, ఎవరైనా రావచ్చు. దయచేసి మా మనవి, ఇంకా అరగంట
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మొత్తం ఏపీ, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పిహెచ్సి డాక్టర్స్ అనేవాళ్ళు నిరసనకి వ్యక్తం చేస్తున్నారు.
స్వాములు రావాలి, ఇంకా ఎవరైనా భిక్ష వాళ్ళు ఉంటే రావాలి, రావాలండి త్వరగా.
దీనికి ప్రధాన కారణము మాకేమి అంత ఎక్కువ ఇవ్వమని కాదు, ఆల్రెడీ ఉన్న వాటిని అలానే ఉంచండి, ఇంకా తగ్గించకుండా చేయండి అని.
ఇంకా అరగంట వరకు పెడతామండి. మళ్ళీ కావాలి అంటే ఎవరైనా ఇంకా కార్యక్రమం జరుగుతుంది. లేకపోతే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అరగంట వరకు ఇంకా
యాక్చువల్గా 2 ఇయర్స్ బ్యాక్ వరకు మనకు 30% ఇన్ సర్వీస్ కోటా అనేది ఉండేది క్లినికల్స్లో.
స్వామి ఇక్కడ అటుగా పట్టుకుని లోపల గుళ్ళోకి వచ్చేయండి స్వామి, దయచేసి.
దాన్ని 15%కి తగ్గించేశారు.
అన్నదాన కార్యక్రమం ఇంకా జరుగుతుందండి, దయచేసి.
లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే చేసి ఇలానే నిరసన వ్యక్తం చేసి దాన్ని 20% వరకు తీసుకువచ్చాము. కాకపోతే మళ్ళీ ఇప్పుడు 15%కి చేసేసారు. అలానే ప్రతి ఇయర్ మేము స్ట్రైక్కి వెళ్ళడము అనేది కుదరదు కదా. కాబట్టి మాకు ఆన్ పేపర్ మా డిమాండ్స్ అన్నిటిని ఆన్ పేపర్ సొల్యూషన్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. లాస్ట్ టైం కూడా ట్రైబల్ అలయన్స్ గురించి మాట్లాడాము. ఇప్పుడు సిహెచ్సిలో అండ్ ఏరియా హాస్పిటల్లో వర్క్ చేస్తున్న మెడికల్ ఆఫీసర్స్కి ట్రైబల్ అలయన్స్ 30% వస్తుందన్నమాట. పిహెచ్సిలో వర్క్ చేస్తున్న మెడికల్ ఆఫీసర్స్ చాలా ఇంటీరియర్గా వెళ్ళి వర్క్ చేస్తున్నాము.
అలాగే రావాలండి, ఎవరైనా భిక్ష చేయవలసిన వాళ్ళు ఇంకా ఉంటే అన్నదాన కార్యక్రమం ఇంకా జరుగుతుంది, దయచేసి వచ్చి స్వీకరిస్తారని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం.
మేము చాలా మంది లేడీ మెడికల్ ఆఫీసర్స్ ఉన్నాము. మేము వితౌట్ ఎనీ ఫెసిలిటీస్ ఉన్న చోట్లకి చాలా చోట్లకి వెళ్ళి వర్క్ చేస్తున్నాము.
రావాలండి, అనిల్ గారు రావాలి, రావాలమ్మా, రావాలి.
మాకు చెందాల్సిన ట్రైబల్ అలయన్స్ మాకు చెందాలని మేము కోరుకుంటున్నాము.
ఇంకా అరగంట వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి, దయచేసి.
And time bound promotions and increments అండి, ఇవి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో జరిగేవే, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఉండేవే టైం బౌండ్ ప్రమోషన్స్ అనేటివి.
స్వామి చెప్పండి పేరు.
కాకపోతే మా ఓన్లీ పిహెచ్సి డాక్టర్స్కి మాత్రం అది చెందట్లేదు.
రత్నకుమారి ప్రశాంత్ కుమారి గారండి మనకి ఈరోజు అన్నదానానికి
కాబట్టి వీటి గురించి అండ్ ఇంక్రిమెంట్స్ గురించి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము.
200 రూపాయలు ఆకర్షణ చేశారండి. వారికి వారి కుటుంబానికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు.
మేమేమి ఒక్క రోజులో ఓపీ సర్వీసెస్ ఆపలేదండి. మేము ఫస్ట్ ఒక 5 రోజులు గడువు ఇచ్చాం గవర్నమెంట్కి.
అలాగే వరుణ్ ఫైనాన్స్ వారు సురేష్ గారండి,
బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి అందరం ఓపీ సర్వీసెస్కి అటెండ్ అయ్యాము. కానీ గవర్నమెంట్ మా డిమాండ్స్కి డిస్కషన్స్కి కూడా ఎవరిని పిలిచలేదు. కాబట్టి ఆ తర్వాత మేము ఓపీ సర్వీసెస్ని బంద్ చేసి ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా 2 రోజులు చూసాము.
సురేష్ గారు చేయొద్దు, 500 రూపాయలు స్పాన్సర్ చేశారండి సురేష్ గారండి.
అయినప్పటికీ ప్రభుత్వం ఏమీ మాకు స్పందన ఇవ్వకపోవడంతో మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి.
మన వరుణ్ షోరూమ్ సురేష్ గారు, వరుణ్ బజాజ్ సురేష్ గారండి ఫైనాన్సర్. వారికి వారి కుటుంబానికి కూడా ఆ కనకదుర్గ ఆశీస్సులు ఎల్లవేళలా సహా చల్లగా చూడాలని కోరుకుంటామండి.
మాకు వీటన్నిటికీ సొల్యూషన్ చూపిస్తే మేము వెంటనే వెళ్ళి మా విధులు హాజరవ్వడానికి మేము రెడీగా ఉన్నాము.
అలాగే.